అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీతే చాలా బాగున్నామండి. రెడీ అయ్యాను అనుకుంటున్నారా? ఇంక పండగ అయితే దగ్గరకు వచ్చి కదా దగ్గరకు వచ్చింది కదండి. ఇంకా ప్రార్థన అయితే ఇంకెళ్ళాలన్నమాట. ఇంక నేను మా వదిన నేను లేపాను. ఇక రెండు రోజుల నుంచి పోదాం అనుకుంటున్నా కానీ ఇంక సరిగ్గా వెళ్ళలేకపోతున్నానండి. నాలుగున్నరకు మొదలుపెట్టి ఐదున్నర కల్లా అయిపోతుంది. ఆరు ఆరు కల్లా కల్లా అయిపోతుంది పాటల వాక్యం అయితే. నేనైతే ఇంక రెడీ అయ్యి బైబిల్ అయితే తీసుకున్నాను, స్వెటర్ వేసుకున్నానండి. అంటే ఊరకనే జలుబు చేసిద్దండి నాకు, అసలు ఊరకనే జలుబు చేస్తుందండి మధ్య, అందుకని స్వెటర్ వేసుకున్నాను. ఇంకా చూసారా ఎట్లా ఉందో, చుట్టూ అంతా చీకటిగా ఉంది. అక్కడికి వెళ్ళి ఇంకెళ్ళేటప్పుడు చూపిస్తాను. ఇంకా ఈరోజేనండి పాట, నేను పది రోజులు అవుతుంది స్టార్ట్ చేసి. ఇంక అలా వెళ్తున్నాను అనమాట. అసలు మంచు మామూలుగా పడట్లేదు. నేను అటంతా చీకటిగా ఉందండి. పోయేటప్పుడు మాట్లాడదామన్నా కుదరదని చెప్పేసి అయితే ఇంక ఇప్పుడే మాట్లాడుతున్నాను. చూసారా ఎలా ఉందో అసలు, తెల్లారని కూడా తెల్లారలే, ఆరైనా కానీ ఇంతే ఉంది మంచు, అసలు మామూలుగా పడట్లేదు. మీకు వెళ్ళి ఎలా పడుతుంది అనేది కామెంట్ చేయండి. ఇంకా ప్రార్థనకి వెళ్ళిన తర్వాత లోన ఏమేం జరుగుతున్నాయో అయితే మీకు చూపిస్తాను, తప్పకుండా చూసేయండి. చూసి ఒక లైక్ అయినా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రార్థనకి అయితే నేను మా వదిన బయలుదేరేటప్పుడు చూపిస్తామండి, చూడండి. కానీ చూడండి ఇంకెంత చీకటిగా ఉందో. ఫ్లాష్ వేద్దాం, ఫ్లాష్ అయితే ఎదురుగా ఉంది, ఫ్లాష్ అయితే ఇది రీల్ అనమాట. సరేనండి, చూసారు కదా చీకటి చీకటిగా ఉంది, మొహాలు కూడా అసలు అంతగా కాని రావట్లేదు. నేను మా వదిన అయితే ఇంక బయలుదేరామండి. చర్చికి అయితే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. ఇంక మా వదిన కూడా లేచి ఫ్రెష్ అప్ అయిందనమాట. ఇంక మొహం అయ్యి కడుక్కొని ఇంక జడేసుకొని అయితే ఇంక ఇద్దరం మెల్లిగా బయలుదేరుతా ఉన్నాము. కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తామండి నీకైతే. ఇంక మా ముందు కూడా పిల్లలు అయితే వెళ్తూ ఉన్నారు ఇప్పుడే ప్రార్థనలకైతే. ఇంక మంచు కదా స్వెటర్లు వేసుకున్నారు. కానీ స్టార్ చూసారు కదండి, స్టార్ బాగానే కట్టారు. మాకు ఖచ్చితంగా ఇరవై ఐదో తారీఖు ఇప్పుడు కట్టారండి. చూపిద్దాం అనుకున్నా, ఈ వెలుతురికి అసలు ఏం కాని రావట్లేదు కదా. ఇంకా చుట్టూ అవి కూడా కట్టేశారు, వీటిని ఏమంటారు నాకు తెలియదండి. ఇంక లైటింగ్స్ కూడా వెలుగుతూ ఉంటాయి, నైట్ భలేగా ఉండిద్ది. ఇంక చర్చికి కూడా లైటింగ్ వేశారు.
మా చర్చిలో పిల్లలు చూపిస్తానండి మీకైతే.
ఇంకా స్టార్ కూడా కట్టారు కదండి. నేను మా వదిన అయితే మాట్లాడుకుంటూ సరదాగా అయితే ఇంక చర్చి లోనకైతే వెళ్తున్నాం అనమాట.
చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగోనైనా ప్రభా, ఇంతవరకు పాటలు పాడుటకు మీ కృప చూపారయ్యా, మీకు స్తోత్రాలు తండ్రి. మీరు ప్రతి ఒక్క బిడ్డను మీ పాదసన్నిధి నడిపించండి. ప్రతి ఒక్కరు ప్రభా నేను స్తుతించులా, నేను ఆరాధించులా ప్రభా, మీ కృపా వాత్సల్యత.
మృతుల్లో నుండి మన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడ్డాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయనతో కూడా పాతి పెట్టబడినటువంటి మన జీవితము ఇంకా మరలా ఎప్పుడు లెగవాలి అంటే పునరుద్ధానం అప్పుడు. ఎప్పుడు అమ్మ ఎప్పుడు లెగవాలా? క్రీస్తు ఎప్పుడు లేచాడు? క్రీస్తు ఎప్పుడు లేచాడు అంటే పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు నిత్య జీవం గలవాడు అని ఆయనే మాట్లాడాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. విశ్వాసము అనేది మనకి ఎంతో ప్రధానమైనటువంటిది. నిత్య జీవార్థమైనటువంటి ప్రభువుని ఎదుర్కోవటానికి మనం ఏం పట్టుకోవాలి అంటే విశ్వాసాన్ని కాచుకోవాలి. మరొకటి ఏంటంటే నూతన జీవాన్ని పొందాలి. ఏ జీవాన్ని పొందాలి? నూతన జీవాన్ని. అంటే ప్రాచీన స్వభావాన్ని పాతి పెట్టాలి. ఆ యొక్క స్వభావం మరలా నీలో ఉండకూడదు అని ప్రభు వాక్యము తెలియజేస్తుంది. మనము ఆయనతో ఎవరితో ఉండాలి? ఎవరితో ఉండాలి? ప్రభుతో ఉండాలి. మనలో చిన్న డౌట్ రావచ్చు, మనం ప్రభుతో ఉన్నాం కనుకనే ఈ వేకునే వచ్చి ఈ మందిరంలో కూర్చుంటున్నాం కదా అని. మనకి విశ్వాసం ఉంది, మనకి విశ్వాసం ఉంది కనుకనే వస్తున్నాం. అది సమయమైనా అసమయమైనా వస్తున్నాము, కూర్చుంటున్నాము, ప్రభువుని వేడుకుంటున్నాం. దేవునామానికి మహిమ కలుగును గాక. అయితే మనల్ని ఆ విశ్వాసము నుండి తప్పించటానికి, క్రీస్తు యొక్క మహిమను మన నుండి వెడబాయటానికి మనకు ఒక శోధకుడు మనల్ని ధరిస్తూ ఉంటాడు, మనల్ని వాడు వాడుకుంటూ ఉంటాడు. కొన్ని కొన్నిసార్లు మనమే విశ్వాసులైనటువంటి మనమే ఏమని మాట్లాడతాము అంటే, నేను కానీ ఆయనను ఎరగకపోతే అని మాట్లాడుతూ ఉంటాం. మరలా ఎక్కడికి వెళ్తున్నాం? పాత స్వభావం దగ్గరికి మరలా తిరిగి వెళ్ళేటువంటి పరిస్థితులు. ఆయన మనకి ఏమిచ్చాడు అంటే నూతన జీవాన్ని ఇచ్చాడు, మరణాన్ని ఇచ్చాడు. అంటే మరణించాం. ఎప్పుడు మరణించామయ్యా అంటే క్రీస్తును అంగీకరించినప్పుడే మనం మరణించాం. ఇక తిరిగి లేవకూడదు, తిరిగి లేవకూడదు. లేచేవాడు ఎవడు అంటే
వాక్యం అయితే చదువుతా ఉన్నారండి. ఇంక బైబుల్ తీసి అయితే చూస్తూ ఉన్నాము. ఇంకా అలానే చర్చిలో ఇంకా ఇలా చాలా మంది వచ్చారండి. అసలు జామున ఇంతమంది రారేమో అనుకున్నాము. మీకైతే ఒకసారి పైకి అయితే చూపిస్తాను ఎంతమంది వచ్చారు అనేది అయితే. అదే చూడండి, అదిగోండి.
చూసారా ఇంకెంతమంది వచ్చారు. టీ పెట్టుకొని వస్తారండి ఒకళ్ళు రోజు ఎవరన్నా చర్చికి. చాలామంది వచ్చారు, నిండిపోయారనమాట. ఆదివారానికి వచ్చినట్టే వచ్చారు. ఇంకా ఆ ఆంటీ అయితే టీ చేసుకొని వచ్చిందండి చర్చిలోకి. ప్రార్థన అయిపోయినాక ఇస్తారనమాట. అలా పలారంగా ఎవరో ఒకరు ఏదో ఒకటి తెస్తానే ఉంటారు. ఇంకా మా చర్చిలో వాళ్ళని అయితే మీకు చూపించాను కదా, ఇంకెంతమంది వచ్చారు. ఇంకో పక్క వాక్యం కానీ ఓ పక్క పాటలు కూడా అయిపోయినాయి. ఇంకా మా బాబాయ్, నేనైతే బాబాయ్ అని పిలుస్తానండి, పాస్టర్ బాబాయ్ అనమాట. ఒక వాక్యం అయితే చెప్తా ఉన్నాడు. ఇంకా ప్రార్థన అయితే ఇంకా లాస్ట్ ప్రార్థన అయితే చేస్తున్నారండి. మేమైతే ప్రార్థన చేసుకుంటూ అయితే మామూలుగా అట్టా ఆన్ చేసి అట్లా పెట్టేశాను. ఇంకా అందరూ బాగుండాలని చెప్పేసి అయితే పండగ సీజన్ స్టార్ట్ అయింది కదండి, ఇంకా అందరూ పనులు కూడా మొదలు పెట్టేసుకుంటున్నారనమాట. ఇంకా అందరికి మంచి జరగాలి, ఎవరికి ఏం కాకూడదు అని చెప్పేసి అయితే మా బాబాయ్ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇంకా మా చర్చిలో వాళ్ళందరూ అయితే మోకాళ్ళ నుంచి ప్రార్థన చేశారండి. అది చూసే నాలుగున్నరకు లేచి వెళ్ళాం కదండి, ఇంకా నిద్ర వస్తూ ఉంది. ఇంక ప్రార్థనకి వెళ్ళి వచ్చాము, టీ కూడా ఇచ్చేసారు, తాగేసి ఇంక నేను మా వదిన అయితే వచ్చేసామండి. ఇంకా వచ్చిన తర్వాత అయితే ఇంక మా అమ్మని కూడా లేపాను. మా అమ్మ హుషారు లేక రాలేదండి, కొంచెం బాగోలేక హెల్త్ అసలు లేగట్లేదండి. లేపుతుంటే మా రైంది మా అని చెప్పి మా నాయనమ్మ అంతే పడుకుంది, మా అమ్మ కూడా అంతే పడుకుంది. మంచి మామూలుగా పడట్లేదండి. ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.